రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జనవరి 22, 2025. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మరియు రేట్స్ గురించి మరియు మదనపల్లి టమాటా స్టాక్ గురించి మరియు ఢిల్లీ టమాటా రేట్స్ గురించి మరియు నాసిక్ టమాటా రేట్స్ గురించి మరియు తిరుపతి టమాటా రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా మనము అనంతపురం టమాటా స్టాకు మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. అనంతపురం టమాటా స్టాక్ అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది. ఈ దిగుమతి అనేది తగ్గుతూ వస్తుంది. ఈ రేట్లు కూడా అందువల్ల జంప్ అవుతున్నాయి. ఈరోజు స్టాక్ పరంగా చూసుకుంటే 40,000 బాక్సుల దాకా వచ్చాయి. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే సూపర్ టాప్ వచ్చి ఇప్పటి వరకు అయితే 180 రూపాయలు దాకా చేశారు. ఇక్కడ చిన్న బాక్సు, 15 కిలో బాక్సు, స్మాల్ బాక్సు. అలాగే యావరేజ్ పరంగా చూసుకుంటే ఇక్కడ 100 రూపాయలు స్టార్ట్ చేసి 110, 120, 130 రూపాయల దాకా అమ్మారు. అలాగే ఇంకా ఆక్షన్ జరుగుతుంది, రన్నింగ్లో ఉంది. ఆక్షన్ పూర్తి అయినాక మీకు మరి ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే మదనపల్లి టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే మదనపల్లి టమాటా స్టాక్ అనేది నిన్న కంటే తగ్గింది, దిగుమతి తగ్గింది. ఇక్కడ కూడా రేట్లు జంప్ అవుతాయి. అలాగే ఢిల్లీలో టమాటా రకం రేట్లు చూసుకుంటే నాటి రకం చూస్తే 25 కిలో బాక్స్ ఇక్కడ 50 రూపాయల నుంచి సూపర్ టాప్ 200 రూపాయలకు అమ్మారు నాటి రకం. అలాగే హైబ్రిడ్ రకం చూసుకుంటే 70 రూపాయల నుంచి సూపర్ టాప్ 230 రూపాయలకు అమ్మారు. అలాగే తిరుపతి టమాటా రేటు గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 50 రూపాయలు స్టార్ట్ చేసి 400 దాకా అమ్మారు సూపర్ టాప్. అలాగే నాసిక్ టమాటా రేటు గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 20 కిలోల బాక్సు ఈ 50 రూపాయలు స్టార్ట్ చేసి సూపర్ టాప్ 220 రూపాయలకు అమ్మారు. ఈ టమాటా రేట్లు అనేది రోజు రోజుకు అప్ అండ్ డౌన్ అవుతున్నాయి. ఈ దిగుమతి తగ్గితే రేట్లు పెరుగుతున్నాయి, దిగుమతి పెరిగితే రేట్లు తగ్గుతున్నాయి. ఈ అమ్మకాలు అనేది లేదు. అందువల్ల ఢిల్లీ, నాసిక్ అక్కడ టమాటాలు ఎక్కువ ఉండడం వల్ల ఈ ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుంది. అందువల్ల అమ్మకాలు తక్కువ ఉన్నాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.